భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి పరిపూర్ణానుగ్రహ కృపాకటాక్షబల సిద్ధిరస్తు. తథాస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు.
సత్యాసంతు యజమానస్య కామాః.
మారేడు గోత్రోద్భవస్య సుబ్రహ్మణ్యం నామధేయస్య ధర్మకాంతాయాः మహేశ్వరీనాం కాంతాయాः శకుంతలానామ్యాः సహ కుటుంబానాం శ్రీమాన్ శివదः గోత్రోద్భవస్య కాశీగోత్రోద్భవస్య సిద్ధేశ్వరనామధేయస్య నాగేశ్వరమ్మ నామ్యాः సహ కుటుంబానాం బుడుగుంటపల్లి గ్రామ నివాసినానాం సర్వేషాం భక్తజనానాం చ క్షేమస్థైర్యధైర్యవీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం స్వామినః.
నా పేరు దేసూరి సుబ్రహ్మణ్యం. నేను ఈ బుడుగుంటపల్లి గ్రామం, ఇది రైల్వేకోడూరు మండలం, అన్నమయ్య జిల్లాలో ఉంది. ఇక్కడ జన్మించాను. ఈ మట్టిలో పుట్టి పెరిగాను. తర్వాత వ్యాపార ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా నేను గుజరాత్లో ఉంటున్నాను గత 40 సంవత్సరాలుగా. కానీ మన ఊరు మీద పుట్టినూరు మమకారంతో ఈ మా ఊళ్ళో గత 400 సంవత్సరాలుగా దేవాలయం లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన పుట్టినూరు మమకారంతో పెరిగిన మట్టిలో ఏదో ఒకటి చేయాలని తలంచి ఇక్కడ ఈ దేవాలయ సముదాయాన్ని కట్టడం జరిగింది. ఈ దేవాలయం వచ్చిన తర్వాత ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఊళ్ళో మహిళలు, ఈ మా గ్రామంలో మహిళలు, మనుషులు, మా అందరూ పురుషులు అందరూ చాలా హ్యాపీగా కలిసిమెలిసి ఈ దేవాలయాన్ని నడుపుకుంటున్నాము. మేము ఇది తిరుమల లాగానే బ్రహ్మోత్సవాలు జరిపిస్తాం ప్రతి సంవత్సరము. అన్ని వాహనాలు సేమ్ తిరుమల లాగానే పూజ అన్నీ చేపిస్తాము. చాలా అభివృద్ధి, దినదిన అభివృద్ధి చెందుతుంది. Thank you. ఇంతకుముందు వర్షాలు పడే కాదు, క్షామం అంతా అనుభవించేవాళ్ళు మా రైతులు. ఈ దేవాలయంలో స్వామి వెలిసిన తర్వాత ఒక్క సంవత్సరం కూడా వర్షాలు లేకుండా అందరికీ నీళ్లు పుష్కలంగా లభిస్తున్నాయి. పంటలు బాగా పండుతున్నాయి. మా వెనకుండే వేరు ముష్టేరు ఇంతకుముందు 25-30 సంవత్సరాలు కానీ ఒకసారి వచ్చేది కాదు. ఇప్పుడు ప్రతి 1-2 సంవత్సరాలకు ఫుల్గా వస్తుంది. గ్రౌండ్ వాటర్ లెవెల్ బాగా పెరిగాయి. రైతులు చాలా సుభిష్టంగా ఉన్నారు. మంచి పంటలు పండించుకొని చాలా ఆనందంగా ఉన్నారు. ఊరు అంతా కలిసిమెలిసి ఒక అన్నదమ్ముల ఇంట్లో మేము పోతున్నాము.